హాయ్ అండి, welcome to my channel, welcome to VJ sarees collections అండి. అందరూ అయితే లైవ్కి వచ్చేయండి ఫ్రెండ్స్. డైలీ వేర్ కలెక్షన్ అయితే చూపెడతానండి. అందరూ అయితే లైవ్కి రండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ అయితే లైవ్కి రండి, శారీస్ కలెక్షన్ అయితే మొదలు పెడదాం. ప్లీజ్ అండి, అందరూ లైవ్కి అయితే రండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Swathi sister, hi sister, welcome to my live. First like done, thank you so much sister. Telugu Telugu hi మా, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ అండి, welcome to my channel. First time మా ఛానల్కి వచ్చారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు తెలుగు టిఎస్ గారు, కామెంట్ చేయండి. Chandana sister, hi sister, welcome to my live. Swathi sister, first like, first comment, thank you so much sister. Please ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ అందరూ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డైలీ వేర్ శారీస్ అండి, చాలా చాలా బాగుంటాయి. ఎవరికి ఏ శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. శారీస్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. 50 లైక్స్ వస్తే గివ్ అవే కూడా ఉంటుంది, అలాగే లక్కీ గిఫ్ట్ కూడా ఉంటుందండి. సండే రోజు అయితే లక్కీ గిఫ్ట్ ఉంటుంది. గిఫ్ట్లో పార్టిసిపేట్ చేయాలన్న వారైతే 20 రూపీస్ పే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, అందరూ లైవ్కి వచ్చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. తొందర తొందరగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లైవ్ అనేది షేర్ చేయండి, ఎవరికైనా యూస్ అవ్వచ్చండి. మన శారీస్ అంతా కూడా రీజనబుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి సిస్టర్స్.
హైడ్లో.